హాయ్ అండి, welcome to new life style nine D channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. రేపు శివరాత్రి పండుగ కదా. ఆ శివయ్య నామాన్ని జపిస్తూ అందరూ శివుని అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. వీలైన వాళ్ళంతా కూడాను శివాలయానికి వెళ్ళి అభిషేకాలు, ఎవరికి వీలైన పూజలు వాళ్ళు చేసుకోండి, శివనామము జపించండి. అలాగే రేపు ఇంకొక విశేషం కూడా ఉంది. వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం అన్నమాట. రేపు శివరాత్రి రోజు చూసారు ఎంత చక్కగా శ్రవణ నక్షత్రం అన్నమాట. అలాగే కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఏంటంటే మనము త్రిపురాంతకము, ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలంలో త్రిపురాంతకేశ్వర ఆలయానికి ఇలా వెళ్తున్నాము. ఈ వీడియోలో మీకు త్రిపురాంతకేశ్వరుని చూపిస్తాను అన్నమాట. ఇది ప్రకాశం జిల్లాలో ఉంటుంది. త్రిపురాంతకం అనే గ్రామానికి రెండు కిలోమీటర్ల దూర దూరంలో ఈ త్రిపురాంతకేశ్వర ఆలయం ఉంది. వెళ్దాం పదండి ఆలయానికి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ శివరాత్రి పండుగ రోజు మనమందరము శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అంటూ ఆ పరమేశ్వరుణ్ణి, భోలాశంకరుణ్ణి జపించుకుంటూ వీలైతే చక్కగా ఉపవాసం చేసి శివనామ స్మరణ చేసుకుంటూ మీకు వీలుంటే జాగారం కూడా చేసి శివయ్య అనుగ్రహం పొందండి. అలాగే మీకు దగ్గరలో ఉన్న శివక్షేత్రాలను కూడా దర్శించుకోండి. ఇదేనండి త్రిపురాంతకేశ్వరుడికి వెళ్ళే దారిలో ముఖద్వారము ఇలా ఉంటుంది. ఇక్కడ త్రిపురాంతకం వరకు బస్సు సౌకర్యం ఉంటుంది. అక్కడ నుండి ఆటోలు లేదా సొంత వాహనాలు ఉంటే వెళ్ళవచ్చును. చూస్తున్నారు కదా, కింద నుండి మనకి కొండపైకి చక్కగా రోడ్డు మార్గం ఉంటుంది. శివయ్య గుడి కూడా కనిపిస్తుంది. అలాగే మెట్ల మార్గం కూడా ఉంటుంది. మనం మెట్ల మార్గం ద్వారా కూడా శివాలయానికి వెళ్ళవచ్చు. రోడ్డు మార్గం కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మనకి నాగుపాము ఎలాగా మెలికలు తిరిగినట్టుగా ఉంటుందో అలా మెలికలు మెలికలుగా మనము కొండపైకి వెళ్ళొచ్చు అన్నమాట. తర్వాత ఇక్కడ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ముఖ్యమైన పండుగలు అలాంటి సందర్భాల్లో కోతుల బెడద అయితే కాస్త ఎక్కువగానే ఉంటుంది ఇక్కడ. ఈ శివయ్య వెలిసిన చిన్న కొండని కుమ కుమారగిరి అని ఇక్కడ పిలుస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ త్రిపురాసుర సంహారం జరిగిన ప్రదేశం కాబట్టి ఈ ఇక్కడ త్రిపురాంతకము అంతమయ్యాడు కదా త్రిపురాసురుని రాక్షసుడు, అందుకని ఇక్కడ త్రిపురాంతకము అనే పేరు కూడా వచ్చిందని ఇక్కడ స్థల పురాణము చెప్తుందనమాట. చాలా విశాలమైన ప్రాంగణంలో ఈ దేవాలయము చాలా పురాతనమైనది, కొత్తగా కట్టిన ఆలయం మాత్రం కాదు, చాలా పురాతనమైనది. అలాగే ఇక్కడ ఈ స్థల పురాణంలో ఈ ఆలయాన్ని రాక్షసులు నిర్మించారు అని ఉంటుందన్నమాట. ఈ కుమారగిరి పర్వతం పైన మనము కాలు మోపాలంటే కూడా శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్తూ ఉంటారు కదా. అలాగా శివుని అనుగ్రహం లేనిది మనం మాత్రం ఈ త్రిపురాంతకము వెళ్ళలేము. అలాగే ఈ త్రిపురగిరి కుమారగిరి సారీ కుమారగిరి మీద మనము కాలు మోపలేము అని కూడా ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే మనము ఈ ఆలయాన్ని దర్శించుకుంటామట. మనము ఎక్కడ ఏ గుడికి వెళ్ళినా కూడా తూర్పు సింహద్వారంతో తూర్పు ముఖంగా స్వామివారు ఉంటారు. కానీ ఇక్కడ దక్షిణముఖంగా ఉంటారు. అంటే ఇది రాక్షసులు నిర్మించిన ఆలయం అంట. దీనికి నైరుతి ద్వారా మనము ఆలయ ప్రవేశము చేస్తాము. అలాగే ఇక్కడ స్వామివారికి తేనెతో అభిషేకం చేసి మనకి తీర్థ ప్రసాదాలుగా ఈ తేనెని భక్తులకి ఇస్తూ ఉంటారు. ఇది చాలా ప్రత్యేకత అన్నమాట ఈ ఆలయంలో. మనకి తీర్థంలాగా జలము తులసి ఆకులు వేసి అలా ఏమి ఇవ్వరు. ఇక్కడ తేనెను మాత్రమే మనకి ప్రసాదము తీర్థంగా ఇస్తూ ఉంటారు. మరొక విశేషం ఏంటంటే ఈ ఎక్కడైనా ఆలయాలు చతురస్రాకారంగా అలా ఉంటాయి. కానీ ఈ కుమారగిరి పర్వతం పైన ఉన్నటువంటి త్రిపురాంతకేశ్వరుని ఆలయము శ్రీచక్ర ఆకారంలో నిర్మించబడి ఉన్నది. అది కూడా ఒక ప్రత్యేకతే ఇక్కడ. అలాగే ఇక్కడ ఇక్కడ నుండి కాశీకి అలాగే శ్రీశైలానికి కూడా సొరంగ మార్గాలు అనేవి ఉన్నాయి. పూర్వకాలంలో మునులు తపస్సు చేసుకుంటూ గుహల్లో ఉంటూ ఈ సొరంగ మార్గాల ద్వారా త్రిపురాంతకేశ్వరుని దర్శించుకోవడము, అలాగే కాశీకి వెళ్ళడము, శ్రీశైలం వెళ్ళడము చేస్తూ ఉండేవారని ఇక్కడ స్థల పురాణము చెప్తూ ఉన్నది.
ఇక్కడ మరొక విశేషం ఏంటంటే త్రిపురాంతకేశ్వరుడికి నూట ఇరవై గోవుల పాలతో అభిషేకము ప్రతినిత్యము చేసేవారని మరొక స్థల పురాణము చెప్తూ ఉందన్నమాట మనకి. అలాగే ముందుగా త్రిపురాంతకంలో త్రిపుర సుందరి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ కుంకుమార్చనలో అలాంటి పూజలన్నీ జరిపించుకున్న తర్వాత ఇక్కడ శివయ్య దర్శనం చేసుకునే ఆనవాయితీ కూడా ఒకటి ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ ఆలయానికి వెళ్ళేటప్పుడు మనము ఇంటి దగ్గర నుంచే పూజ సామాన్లు కానివ్వండి, కొబ్బరికాయలు కానివ్వండి, అభిషేకానికి సంబంధించినవి కానివ్వండి, అన్నీ తీసుకువెళ్ళటమే మంచిదన్నమాట. ఇక్కడ షాపులు చాలా తక్కువ ఉంటాయి. ఆ ఉన్న షాపుల్లో కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే చెప్తారు. అందువల్ల ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళండి. ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ మెట్లు అన్నమాట. కింద నుంచి ఇలా నడుచుకుంటూ మెట్ల మార్గం ద్వారా కూడా కరెక్ట్గా శివయ్య గాలిగోపురం ఉంటుందన్నమాట. గాలిగోపురం దగ్గరికి నడుచుకుంటూ కూడా మెట్ల మార్గం ద్వారా పైకి రావచ్చు. అలాగే ఇది వచ్చేసి ఇక్కడ స్థల పురాణము ఈ విధంగా ఉంది. ఇక్కడ తెలుసుకోవాలంటే చరిత్ర అంతా తెలుసుకోవచ్చు. పైనుంచి ఒకసారి వ్యూ చూడండి, త్రిపురాంతకము ఎలా ఉంటుంది అనేసి. అలాగే ఇది వచ్చేసి రోడ్డు అనమాట. మనం పైకి రావడానికి అలాగే కిందకు వెళ్ళటానికి కూడా ఒకటే రోడ్డు ఉంటుంది. ఇంకా బయట చూడండి, ఇదనమాట గాలిగోపురము. ఇలా విశాలమైన ప్రాంగణంలో ఈ త్రిపురాంతకేశ్వర ఆలయం అనేది ఉంటుంది. చాలా బాగుంది, ప్రశాంతంగా మంచి వాతావరణంలో ఆలయం. ఇక్కడ పార్కింగ్ సౌకర్యం కూడా చాలా విశాలంగానే ఉంటుంది. అలాగే కోతులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి. ఇక్కడ కొండ ముచ్చును కూడా ఒకటే బెంచ్ పైన కూర్చొని ఉంది. తర్వాత ఇవి అమ్మవారికి స్వామివారికి భక్తులు సమర్పించిన శారీస్ అనమాట. అలా పంచెలు కూడా ఉన్నాయి స్వామివారివి, అక్కడ సేల్ చేస్తూ ఉన్నారు. అవి కూడా మనం కావాలంటే తీసుకోవచ్చు.
వెళ్ళొస్తాం శివయ్య, మళ్ళొస్తాం శివయ్య, పునర్దర్శన ప్రాప్తిరస్తు అని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ ఇంకా కొండ మీద నుంచి మనం కిందకి వెళ్దామండి. వీలైతే ఒకసారి వెళ్ళి ఈ త్రిపురాంతకేశ్వరుని ఆలయాన్ని దర్శించుకోండి. ఇక్కడ పైనుంచి చూడండి వ్యూ అనేది ఎలా ఉందో. కిందకి వెళ్ళే దారి అనమాట ఇదంతా కూడాను. కుమారగిరి పర్వతం మీద ఇప్పుడు మనం ఉన్నాం. కుమారగిరి చిన్న కొండ అనమాట, పర్వతం ఏం కాదు, కుమారగిరి కొండ. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓం నమః శివాయ. అందరికీ మరొకసారి శ్రీ మహా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనందరిపైన ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటానండి మరి.